E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి గొల్లమ్మ మండపం దగ్గర ఉన్నామండి. మరి ఇది హిందూపూర్ రోడ్డు నుండి బెంగళూరు, బాగేపల్లి, హిందూపూర్ వెళ్ళేటువంటి దారి, ప్రధానమైనటువంటి దారి కదిరిలో. మరి ఇక్కడ మనం చూస్తున్నాము, కదిరి అభివృద్ధిలో భాగంగా అలాగే మురికి కాలువల్లో పేరుకుపోయిన చెత్త కారణంగా మరి ప్రభుత్వ ఆదేశాల మేరకు గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, మరి గౌరవ ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు కావచ్చు, మరి అలాగే గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, అందరి యొక్క సలహాలు సూచనల ప్రకారం గ్రీన్ కదిరి చాలా మనము ఇది వరకు మనం చూసాం. కదిరి ప్రాంతంలో మరి ముఖ్యంగా ఇటువంటి ఏరియాల్లో కాలువలు అంతా డస్ట్ ఎక్కువ పేరకపోయి మరి చెత్త చెదారము మనం ఈ మధ్యకాలం మనం చూసాం. ప్లాస్టిక్ మీద కూడా యుద్ధం అనేటువంటిది ఈ మధ్యకాలంలో ప్రభుత్వం కూడా ఒకటి ప్రవేశపెట్టినటువంటి, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి స్కీమ్ కూడా ఉంది. మరి దానిలో భాగంగా ఈ ప్లాస్టిక్ కవర్లు కావచ్చు, బాటిళ్ళు కావచ్చు, గ్లాసులు కావచ్చు, ఇతరత్ర డస్ట్ కావచ్చు, అంతా కూడా మనం గ్రీన్ స్వచ్ఛ భారత్ కింద ఉదయం వచ్చేటువంటి చెత్త ఏవైతే చెత్త బండ్లు వస్తాయో ఆ చెత్త బండ్లలో చెత్త వేసేకి మున్సిపాలిటీ వారు మనకి అన్ని సౌకర్యాలు కల్పించినా కూడా మనం ఏం చేస్తుంటాము, అక్కడక్కడ కాలువల్లో ఆ డస్ట్ అనేటువంటిది వేస్తూ ఉంటాము. మరి డస్ట్ వేయడం వల్ల ఆ ఏదైతే రోడ్లలోకి వచ్చేటువంటి కవర్లు కావచ్చు, గ్లాసులు కావచ్చు, ఇతరత్ర కావచ్చు, అన్నీ కూడా కాలువలు చాలా చిన్న చిన్నగా ఉన్నటువంటి పరిస్థితులు ఉంటాయి కొన్ని కొన్ని ప్రాంతాల్లో. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ప్రధానమైనటువంటి ఈ రోడ్డు కదిరికి ఆయుపట్టు లాంటి రోడ్డు ఇది. మరి ఇటువంటి ప్రాంతంలో కూడా అందులో తిరువీధులకు సంబంధించినటువంటి రోడ్డు ఇది. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఆ కాలువలు అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చాలా ఒక అడుగు కాలువలు ఉండొచ్చు, బహుశా ఒక అడుగు ఉండొచ్చు, మా అంచనా ప్రకారం చెప్తూ మనకైతే తెలియదు. కానీ ఆ అడుగు కాలువలోనే ఈ డస్ట్ అంతా పేరుకుపోయి మొత్తం అంతా కూడా అదే ఒకటి ముందర ఏదైతే ప్రభుత్వం సంబంధించినటువంటి జాగానే దాని మీద కూడా కొంతమంది కట్టుకోవడము, మరి అది ఆ కాలువ తీయకపోవడము, అవంతా కూడా డస్ట్ పేరుకుపోవడము, అసలు అంతా స్ట్రక్ అయిపోవడం, చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. మరి దానిలో భాగంగా నీళ్లు కొద్దిగా చిరుజల్లులు పడితేనే ఈ ప్రాంతం గతంలో కూడా మనం చాలాసార్లు చూసాం, ఈ ప్రాంతం అంతా కూడా చిన్న వరద ప్రవాహం అనేటువంటిది వచ్చేటువంటి పరిస్థితులు. మరి అటువంటిదంతా గుర్తెరిగే ఈ ప్రాంతం అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా కూడా ఈ కాలువలంతా కూడా గ్రీన్ కావాలి, కాలువలంతా కూడా క్లీన్ కావాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఫస్ట్ స్కీమ్లోని భాగంగా మరి ఈ కాలువలంతా క్లీన్ చేస్తున్నటువంటి కదిరి మున్సిపాలిటీ శాఖ సంబంధిత అధికారులు మరి సిబ్బంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది మొత్తం అంతా కూడా హిందూపూర్ రోడ్డు నుండి మరి గొల్లమ్మ మండపం వరకు కూడా గతంలో కూడా ఇక్కడ మనము ఈ యొక్క స్వామివారి గోపురం దగ్గర మరి చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో చిన్న ఒక పైప్ లైన్ వేసి రెడీ చేసినటువంటి మనకు తెలిసినటువంటి విషయమే. మరి అలాగే ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది కదిరి మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ అధికారులు, కమిషనర్ గారి సూచన మేరకు, సలహా మేరకు మొత్తం అంతా కూడా క్లీన్ చేస్తున్నటువంటిది కదిరి ప్రాంతంలో. ఇక్కడే కాదు, మనం నాలుగు దగ్గర కావచ్చు, కదిరి బైపాస్ రోడ్లో కావచ్చు, కదిరి మొత్తం అంతా కూడా ఎక్కడైతే కాలువలు ఉన్నాయో ఆ కాలువల మీద అందులో ఆక్రమితమైనటువంటి ఆక్రమించుకున్న కట్టడాలు ఉన్నాయో అన్ని కూడా డెమాలిష్ చేస్తున్నారు, అన్ని కూడా తీసివేయిస్తున్నారు. మళ్ళీ మన కదిరి పట్టణం అభివృద్ధిలో భాగంగా ఎక్కడ ఎటువంటి ఆటంకం కలగకుండా సురక్షితంగా ఏ ఒక్క వర్షం వచ్చినా నీళ్ళు వెళ్ళిపోయడానికి మున్సిపాలిటీ సిబ్బంది గవర్నమెంట్ సూచనల సలహాల మేరకు తమ బాధ్యతగా అంత పనులు చేస్తున్నట్టు మనం చూడొచ్చు.